మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు గత 15 రోజుల నుండి అప్పుడే మంచిగుండె అనే పైలట్ ప్రాజెక్టు కింద చెన్నూరు నియోజకవర్గ ప్రజల నుండి 40,000 ఫిర్యాదులను స్వీకరించి మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ ఆధ్వర్యంలో మంచిర్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి కలెక్టర్ కార్యాలయంలో ఫిర్యాదులు అందజేశారు. అనంతరం విలేకరుల సమావేశంలో బాల్క సుమన్ మాట్లాడుతూ, ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రతి హామీ అమలు కోసం బీఆర్ఎస్ పార్టీ ప్రజల తరపున పోరాడుతూనే ఉంటుందని అన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ.
మా డిపార్ట్మెంట్ తరఫున దయచేసి కోఆపరేట్ చేయండి. మీరు చెప్పండి, ఒక ముచ్చట చెప్తే.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. యంగ్ టైగర్ బాల్క సుమన్.
ఏమొస్తుందని చెప్పి వాళ్ళు లిఖితపూర్వకంగా ఇచ్చారు. సో ఇవన్నీ కూడా నేను ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాను. మీ దృష్టికి మీరు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొని కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వ పెద్దలకు చెప్పి రాబోయే మూడేళ్లలోనైనా తెలంగాణ వినతి పత్రం కాదు, ప్రజల దగ్గర నుండి తీసుకున్న ఫిర్యాదు పత్రం. 2023 ఆనాడు జరిగినటువంటి ఎన్నికల సందర్భంలో, అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు అని చెప్పి తెలంగాణ ప్రజల్ని నమ్మించి, అదేవిధంగా 420 హామీలు ఇచ్చి, చేవెళ్లలో ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ పేరిట ఎస్సీ ఎస్టీలకు పెద్ద ఎత్తున మేలు చేస్తామని చెప్పి, వరంగల్లో రైతు డిక్లరేషన్ పేరిట రైతులకు చాలా మేలు చేస్తామని చెప్పి, కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ పేరిట బీసీలకు బాగా లాభం చేస్తామని చెప్పి, సరూర్ నగర్లో యూత్ డిక్లరేషన్ పేరిట తెలంగాణ యువతకు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాము, 4,000 నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి అనేక రకాలైనటువంటి మాటలు చెప్పి మేనిఫెస్టోల్లో కూడా సంతకాలు పెట్టి ఇంటింటికి కార్డులు పంచి ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత దగ్గర దగ్గర 2 సంవత్సరాలు కావస్తూ ఉంది. కానీ ఇప్పటికీ వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీల్లో, వాళ్ళు చెప్పిన 4 డిక్లరేషన్లలో, వాళ్ళు ఇచ్చిన 420 హామీల్లో ఒక్కటంటే ఒక్కటి అమలు చేయకుండా కేవలం శుష్క ప్రియాలు శూన్యహస్తాలు అన్నట్టుగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వ పాలన తయారైంది. అందుకనే చెన్నూరు అసెంబ్లీ నియోజకవర్గంలో పార్టీ ఆదేశం మేరకు ఒక పైలట్ ప్రాజెక్టు కార్యక్రమాన్ని అప్పుడే మంచిగుండే అనేటటువంటి కార్యక్రమాన్ని తీసుకొని సెప్టెంబర్ 1వ తేదీ నుంచి నిన్నటి వరకు 16 రోజుల పాటు సుమారు 40,000 మందిని ప్రత్యక్షంగా చెన్నూరు అసెంబ్లీ నియోజకవర్గంలో కలిసి మా పార్టీ శ్రేణులంతా కూడా మరి కాంగ్రెస్ పార్టీ మీకు చెప్పినట్టు అన్ని కార్యక్రమాలు అమలు చేసిర్రా, ప్రతి మహిళకు 2,500 ఇస్తామన్నారు ఇచ్చిర్రా, 18 ఏళ్ళు నిండిన అమ్మాయికి స్కూటీ ఇస్తామన్నారు ఇచ్చిర్రా, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు ఇచ్చిర్రా, రైతు రుణమాఫీ 2 లక్షలు చేస్తామన్నారు చేసిర్రా, ఆడబిడ్డ పెళ్లి చేసుకుంటే 1,00,000 రూపాయలు ఇచ్చి తులం బంగారం ఇస్తామన్నారు ఇచ్చిర్రా, 4,000 పెన్షన్ ఇస్తామన్నారు ఇచ్చిర్రా అని ఇట్లా అన్ని రకాల విషయాలు ఫిర్యాదుల రూపంలో ప్రజల దగ్గరికి పోయి ఆ ఫిర్యాదులు స్వీకరించి ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీద, ఈ ప్రభుత్వం మీద మరొకసారి ప్రజల తరపున ఒత్తిడి పెంచడానికి ఇవాళ ఆ రకంగా సేకరించినటువంటి ఫిర్యాదులన్నింటినీ కూడా తీసుకొని ఇవాళ మంచిర్యాల జిల్లా కలెక్టరేట్లో కలెక్టర్ గారికి ఇవ్వాలని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. ఈ సందర్భంగా చెన్నూరు అసెంబ్లీ నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కటంటే ఒక్క హామీని నెరవేర్చకుండా ఇండ్లు కట్టిస్తామన్నారు, ఇవాళ ఇల్లు కట్టిస్తలేరు. ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఉద్యోగాలు ఇస్తలేరు. అడిగిన వాళ్ళ మీద లాఠీ చార్జీలు చేస్తున్నారు, దాడులు చేస్తున్నారు, అక్రమ కేసులు పెడుతున్నారు. హైడ్రా పేరిట మొత్తం హైదరాబాద్లో పేదల ఇండ్లు కూలగొట్టి అల్లకల్లోలం చేస్తున్నారు. ఇవాళ రాష్ట్రం యొక్క పరిస్థితి చాలా అధ్వానంగా, రాష్ట్ర ప్రజల పరిస్థితి అగమ్య గోచరంగా తయారైంది. ఇటువంటి సందర్భంలో ప్రధాన ప్రతిపక్షంగా మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఇచ్చిన 6 గ్యారంటీలు, 420 హామీలు, చెప్పిన 4 డిక్లరేషన్లు, వాటన్నిటిని పూర్తి స్థాయిలో మీరు అమలు చేయాలి. ఇప్పటిదాకా ప్రజలు కూడా ఓపిక పట్టిర్రు. 2 సంవత్సరాలు అవుతుంది పాలన, ఇంకా కూడా ప్రజలు ఓపిక పట్టే పరిస్థితి లేదు. ప్రజలు తిరగబడే రోజులు వస్తే మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు కూడా ఊళ్ళలో తిరగలేరు, బయట తిరగలేరు. అటువంటి పరిస్థితి వస్తుంది. మీరు ఇచ్చినటువంటి ప్రతి హామీని మీరు నెరవేర్చేదాకా, నిలబెట్టుకునేంత వరకు ఈ ప్రజల పక్షాన, తెలంగాణ కోసమే పుట్టినటువంటి ఈ పార్టీగా ఈ గులాబీ జెండా, ఈ గులాబీ దళం తెలంగాణ ప్రజల పక్షాన గట్టిగా పోరాడుతుంది, నిలబడుతుంది. ఇవాళ మళ్ళా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని, ఇప్పటికైనా మీరు చెప్పిన అన్నింటినీ అమలు చేయాలి. ఇంకా సమయం ఎక్కువ లేదు, 2 సంవత్సరాలు అయిపోతూ ఉంది. ఉన్నదే 3 ఏళ్ళు. ఆ 3 ఏళ్లలో లాస్ట్ 1 ఇయర్ అంతా ఎలక్షన్ వాతావరణమే ఉంటుంది. ఇంకా మీరు ఎప్పుడు చేస్తారు ఈ ప్రజలకు? మీరు ఇచ్చిన మాటలు ఎప్పుడు నిలబెట్టుకుంటారు? అదేవిధంగా చెన్నూరులో ఇప్పుడు గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు 45,000 ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, పెద్ద ఇండస్ట్రీ పెడతా అన్నాడు, ప్రాణహిత గోదావరి నదుల పక్కన కరకట్టలు కట్టిస్తా అన్నాడు, అంతేకాకుండా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెడతా అన్నాడు, ఆసుపత్రులు కట్టిస్తా అన్నాడు. కానీ వాళ్ళ చెన్నూరులో గతంలో మేము తెచ్చిన చెన్నూరు రెవెన్యూ డివిజన్ ఆగిపోయింది, ఆపేసిండు ఎమ్మెల్యే, ఈ మంత్రి గారు. అదేవిధంగా 2 మండలాలు ఏర్పాటు చేయించడం మేము అస్నాద్ పారిపల్లి, వాటిని ఆపేపించిండు. చెన్నూరుకు నేను బస్ డిపో తెచ్చిన దాన్ని ఆపేపించిండు. అంతేకాకుండా ఇవాళ 100 పడకల ఆసుపత్రి పని నత్తనడక నడుస్తూ ఉంది చెన్నూరులో. మందమర్రి, క్యాతన్పల్లి, చెన్నూరు 3 మున్సిపాలిటీల్లో మేము తెచ్చినటువంటి integrated veg and non veg మార్కెట్ల పనులు ఆగిపోయినాయి, మహిళా భవనాల పనులు ఆగిపోయినాయి, నియోజకవర్గంలో గ్రంథాలయాల పనులు ఆగిపోయినాయి, కొన్ని పనులు రద్దు చేసిర్రు. మేము తెచ్చినటువంటి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ నిధులు వాటిని మాడిఫై చేసి, డిఎంఎఫ్టి నిధులు వాటిని మాడిఫై చేసి, టీయూఎఫ్ఐడిసి నిధులు వాటిని మాడిఫై చేసి వీళ్ళు వేరే పనులు పెడుతున్నారు తప్ప కొత్తగా వారు గెలిచిన తర్వాత ఒక్కటంటే ఒక్క రూపాయి ఈ ప్రభుత్వం నుండి చెన్నూరు అసెంబ్లీ నియోజకవర్గానికి వచ్చిందే లేదు. కాబట్టి ఇవాళ చెన్నూరు నుండి గెలిచిన ఎమ్మెల్యేని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా, మంత్రి గారిని, మీరు చెప్పినటువంటి ప్రతి హామీని, ఇచ్చినటువంటి ప్రతి మాటను మీరు చెన్నూరు అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలకు ఏం చెప్పినారో అవన్నీ కూడా నిలబెట్టుకోవాలి. లేకపోయినట్టయితే డెఫినెట్గా రాబోయే రోజుల్లో చెన్నూరు అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలు ఖచ్చితంగా మీ కాంగ్రెస్ ప్రభుత్వం మీద, మీ మీద తిరగబడతారనేటటువంటి విషయాన్ని తెలియజేస్తూ, మేము మాత్రం చెన్నూరు నియోజకవర్గ ప్రజల పక్షాన, మంచిర్యాల జిల్లా ప్రజల పక్షాన, తెలంగాణ ప్రజల పక్షాన ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని రావడానికి, ప్రజలకు వీళ్ళు చెప్పినటువంటి హామీలు, వీళ్ళు ఇచ్చినటువంటి మాటలు నిలబెట్టుకొని వాటన్నిటిని ఆచరించే విధంగా వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురావడానికి ప్రధాన ప్రతిపక్షంగా మా వంతు కర్తవ్యాన్ని డెఫినెట్గా మేము నిర్వర్తిస్తాం. ఈ క్రమంలో నేను ప్రజల్ని కూడా కోరుతా ఉన్నా, ఆలోచించండి, మీరు కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ, వాళ్ళ పరిపాలన, వాళ్ళ పద్ధతి ఏ రకంగా నడుస్తూ ఉందో ఆలోచించండి. ఎప్పుడు ఏ సందర్భం వచ్చినా తెలంగాణ ప్రజలను నేను కూడా కోరుతా ఉన్నా, ఈ కాంగ్రెస్ పార్టీకి, ఈ ప్రభుత్వానికి తగిన రీతిలో బుద్ధి చెప్తే తప్ప వచ్చే మూడేళ్ళన్నా ఏదన్నా పనిచేసే అవకాశం ఉంటుంది. అదర్వైజ్ వాళ్ళు ఏమి చెయ్యరు. ఎంతసేపు దోచుకోవడం, దాచుకోవడం, వాళ్ళు, వాళ్ళ బంధువులు, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళు అన్ని రకాలుగా మంచిగా కావడం తప్ప తెలంగాణ ప్రజల్ని, తెలంగాణ రాష్ట్రాన్ని గాలికి వదిలేసిర్రు ఈ ముఖ్యమంత్రి, అదేవిధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు. దీన్ని తెలంగాణ ప్రజానీకం కూడా అర్థం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.